ఒక వివాహిత హత్యకు గురైంది. ఈ విషయం ఇంట్లో వాళ్ళే హత్య చేసి శవాన్ని కూడా కనపడకుండా వాళ్ళ గడ్డివాములోనే పూడ్చిపెట్టేయడంతో గత ఇరవై ఐదు రోజులుగా ఆ విషయం ఎవరికి తెలియకుండా అయిపోయింది. అయితే ఇది సమాచారం పోలీసు వారికి ఇటు రెవెన్యూ వారికి రాబడిన సమాచారం మేరకు మొదటగా మిస్సింగ్ కేసు కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి ఇన్వెస్టిగేషన్లో తర్వాత ఆ ఇంట్లో వాళ్ళని విచారించగా విషయం వెలుగులోకి వచ్చింది. ఆ వివాహితైనటువంటి తిరుమూరి శ్రావణి అనేటువంటి ఇరవై నాలుగు ఏళ్ల యువతి గతంలో ఒక సంవత్సరం ఒక నాలుగు సంవత్సరాల క్రితమే మొదటి భర్తతోటి విడాకులు తీసుకుని తల్లిదండ్రుల వద్ద ఉంటుండగా ఇప్పుడు మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయికి రెండో పెళ్లి చేయాలని చూస్తున్నారు. కానీ ఈ మధ్యకాలంలో అమ్మాయి నార్త్ అమలూరు చెందినటువంటి ఒక అబ్బాయితోటి ప్రేమలో ఉంది. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటా ఒక one and half month back ఆ అబ్బాయితోటి కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే కూడా వాళ్ళ తల్లిదండ్రులకి ఇష్టం లేక బలవంతంగా పోయి ఆ అమ్మాయిని తీసుకుని వచ్చేసి ఇంట్లో పెట్టి ఆ అమ్మాయి బ్రెయిన్ వాష్ చేసి మళ్ళీ పెళ్లి చేయాలని ప్రయత్నాలు చేస్తుంటే ఆ అమ్మాయి ఎట్టకేలకు నాకు ఆ అబ్బాయితోనే పెళ్లి చేసుకుంటాను, మీ మీతో ఉండనని చెప్పేసి మొండికేయడంతో చూసి చూసి ఆ అమ్మాయిని నాకు చెప్పిన మాట వినట్లేదన్న ఉద్దేశంతో కోపాన్ని పెంచుకొని తల్లి, తండ్రి, ఆ అమ్మాయి ఒక అక్క భువనేశ్వరి, తల్లి దేవసేన, తండ్రి వెంకటరమణయ్య అందరూ కలిసి ఆ అమ్మాయిని గత నెల ఇరవై నాలుగో తారీఖు రాత్రి పన్నెండు గంటల సమయంలో హత్య చేసి చంపేశారు. మొదటగానేమో పురుగు మందు డబ్బా పురుగు మందు తీసుకొచ్చి నోట్లో పోసి చంపాలని ప్రయత్నం చేశారు. ఆ అమ్మాయి సహకరించకపోయేసరికి కాళ్ళు చేతులు కట్టేసి మెడ చుట్టూ ఒక చీరతోటి లాగి గట్టిగా స్ట్రాంగులేషన్ చేసి చంపేశారు. తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫెషన్ మేరకు నిన్న తహసీల్దార్ గారు, ఫోరెన్సిక్ డాక్టర్ గారు వచ్చేసి నిన్న శవాన్ని బయటకు తీసి పోస్ట్ మార్టం అన్నీ కూడా నిర్వహించారు. ఈ రోజున వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తూ ఉన్నాం. వీళ్ళే కాకుండా శవాన్ని పూడ్చడానికి సహకరించినటువంటి వేరొకరు చెంచయ్య, అట్లాగే వీళ్ళ అబ్బాయి కూడా మురళీకృష్ణ అనేటువంటి వీళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు. వాళ్ళని కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం.
ఆ ముస్లిం అతనికి.
చంపేశారు.
కంప్లైంట్ ఎవరు ఇచ్చారు సార్?
విఆర్ఓ గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసాం.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. పద్దెనిమిదవ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం సెప్టెంబర్ ఇరవయో తేదీ శుక్రవారం నాడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అర్ధమండల మాలాధారణ కార్యక్రమం నిర్వహించబడును. అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారం నాడు మాలాధారణ ఇరుముడి కార్యక్రమం జరుగును. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారి భజన కలదు. ఆసక్తి గల అమ్మవారి భక్తులు మాలాధారణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచలరెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అమ్మవారి భక్తులు.